Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తేనే నాకు కూడా ఇలాంటి స్టోరీస్ మరిన్ని మీకు ఇవ్వాలి అనిపిస్తుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మా ఇంటి దారిని నేను మర్చిపోవటం కాదే, నీకే ఈ ఇంటి దారిని గుర్తు లేకుండా చేద్దాము అని ఇక్కడికి వచ్చాం అని సిరి ఏ విధంగా అయితే అన్నదో అంతే చమత్కారంగా అన్నది వనిత. వాళ్ళ మాటలు అర్థం కాని యశోద, గిరిధర్ అంతే వాళ్ళ వైపు చూస్తుంటే వైభవ్ నవ్వుతూ, బావగారు మీ అమ్మాయి మా ఇంటి కోడలు అని మాట్లాడుకొని వెళ్ళిపోయాం. కానీ ఎంగేజ్మెంట్, పెళ్ళి అని ముహూర్తాలు మాత్రం పెట్టించుకోలేదు కదా. ఈరోజు ఆ ముహూర్తాలు పెట్టించడానికే వచ్చాం. మీరు అందరూ రెడీ అయితే మనం గుడికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకుందాం. ఎప్పుడెప్పుడు ఇలాంటి రోజు వస్తుందా అని నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఇప్పటికీ వచ్చింది అని అన్నారు. అమ్మో, ఇప్పుడు గుడికి వెళ్ళాలా, అయితే నా మటన్ అని సిరి అనటంతో వరి వనిత సిరి తల మీద కొట్టి, నీకు మటన్ కావాలా నా కొడుకు కావాలా అని అడిగింది. రెండూ కావాలి, కానీ నీ కొడుకే ఎక్కువ కావాలి. నీ కొడుకుని పెళ్లి చేసుకుంటే ప్రతిరోజు మటన్ తినొచ్చు కదా, కాబట్టి నీ కొడుకే కావాలి అని వనితని గట్టిగా పట్టుకొని అన్నది సిరి. సరే సరే అయితే వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా, అందరం కలిసి గుడికి వెళ్దాం అని అన్నది వనిత. అందరం కలిసి గుడికి వెళ్దాం అంటున్నావు, మరి నీ కొడుకు ఎక్కడ అత్త? ఇక్కడ కనిపించటం లేదు, అసలు వచ్చాడా రాలేదా ఇక్కడికి? ముహూర్తాలు పెట్టించడానికి గుడికైనా వస్తాడా రాడా అని అడిగింది సిరి. వాడు రాను అన్నాడే, వాడి గురించి నీకు తెలుసు కదా, వదిలే మనం వెళ్దాం అని నవ్వుతూనే చెప్పింది వనిత. ఈరోజు రాను అన్నవాడు రేపు నా చీర కొంగు పట్టుకొని నా వెనకే తిరిగే విధంగా చేసుకుంటాను చూడత్తా, నువ్వు మాత్రం దీనికి అపోజ్ చేయటానికి వీల్లేదు. నా కొడుకుని నువ్వు ఎలా వెనక తిప్పుకుంటావు అని అస్సలు నీ నోట్లో నుంచి మాట రాకూడదు. అయినా ఇలాంటి చిన్న చిన్న కార్యాలకి కూడా రాకపోతే ఇక దేనికి వస్తాడంట? రేపు పెళ్లి జరిగే టైంలో కూడా రాకుండా మీ చేతే తాళి కట్టించుకోమని అంటాడా ఏంటి? నీ కొడుకు పద్ధతి నాకేమీ నచ్చటం లేదత్తా.
పెళ్లి టైం, ఇలాంటి టైంలో ఇలాంటి ముచ్చట్లు తీర్చుకోకపోతే ఎలా అని సాగదీస్తూ అన్నది సిరి. ఏంటే నా కొడుకంటే నీకు మరీ అలుసైపోయింది అని వనిత చిరుకోపంగా అన్నది. అలుసు లేదు, ఆవకాయ బద్దా లేదు. నీ కొడుకు రాకపోతే ఇప్పుడు నేను రాను అంటాను అనుకుంటున్నావా? అస్సలు అనను. నీ కొడుకు వచ్చినా రాకపోయినా నేను మాత్రం నీ ఇంటి కోడలు అని ఫిక్స్ అయిపోయాను. నువ్వు కూడా అలానే ఫిక్స్ అయిపో. ఈరోజు రాకపోతేనేమి నేనే నీ కొడుకు దగ్గరకు వెళ్తాను. ఇప్పుడే ఇప్పుడే చిటికలో వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అని సోఫాలో నుంచి పైకి లేచి, అమ్మా నాన్న మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి అని చెప్పేసి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది సిరి. సిరి అలా కౌటిల్య గురించి మాట్లాడుతుంటే వనితా వైభవ్ ఏమైనా అనుకుంటారు ఏమో అని కంగారుగా అనుకుంటూ ఉన్న యశోద, సిరి చిన్నపిల్ల ఏదో తెలియక తమాషాగా మీతో మాట్లాడుతుంది, మీరేమీ పట్టించుకోవద్దు అని వనితకు యశోద చెప్పింది. వనిత నవ్వుతూ, అలాంటి చిన్నపిల్లని మేము కావాలి అని ఏరి కోరి మరీ కోడలు చేసుకుంటున్నాం. తను ఏమి చేసినా మాకు ముద్దుగానే ఉంటుంది. అది పెళ్ళికి ముందు మాత్రమే కాదు, పెళ్ళైన తర్వాత కూడా తను మా ఇంటి మహాలక్ష్మి. తను ఏమి చేసినా మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. వద్దు అని అపోజ్ చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అని అన్నది వనిత. వనిత వైభవ్ ఇద్దరి గురించి కూడా యశోద గిరిధర్ ఇద్దరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఇలా సిరి గురించి మంచిగా పాజిటివ్గా మాట్లాడటంతో వాళ్ళకి కూడా తృప్తిగా అనిపించింది. అలా కరెక్ట్గా ముప్పై నిమిషాల్లో వాళ్ళు రెడీ అయ్యి బయటకు వచ్చేశారు. అందరూ కారులో కూర్చున్న తరువాత సిరి వనిత చేతిని పట్టుకొని, నిజంగానే కౌటిల్య గారు ముహూర్తాలు పెట్టించటానికి రాను అని చెప్పారా అత్తయ్య అని ఫేస్ డల్లుగా పెట్టుకొని అడిగింది. ఇంతకు ముందు ఏదో తమాషాగా మాట్లాడింది కానీ ఇప్పుడు కౌటిల్య రాను అనేసరికి తనకు కూడా బాధగానే ఉంది. వనిత సిరి తల మీద చేతిని వేసి, ముహూర్తాలు పెట్టించడానికి మేము వెళ్తున్నాం అని వాడికి చెప్పామే, వాడు ఏమీ మాట్లాడలేదు. ఏదో అర్జెంట్ మీటింగ్ ఉంది వెళ్ళాలి అన్నాడు, నీకు ఫోన్ చెయ్యాలి అన్నాడు. ఎంతైనా నువ్వు తన పియ్యే కదా, కానీ సిరి మాత్రం అక్కడ ముహూర్తాలు పెట్టించే టైంలో ఉండాలి తప్పదు అని నేను గట్టిగా చెప్పేసరికి వాడు ఒక్కడే ఆఫీస్కి వెళ్ళాడు, అర్జెంట్ వర్క్ అని చెప్పాడు, నీకు తెలుసు కదా ఇవన్నీ అని అన్నది వనిత. అవునా అని అప్పటి వరకు ముహూర్తాలు పెట్టిస్తున్నారు అని ఆనందంతో ఉన్నది కాస్త కౌటిల్య రావటం లేదు అని డల్లుగా అయిపోయింది. ఏమి వర్కో ఏంటో అని మనసులో అనుకుంటూనే అలా పది నిమిషాల్లోనే గుడికి వచ్చేశారు. అక్కడ పంతులు గారికి సిరి కౌటిల్య పేర్లు చెప్పి వాళ్ళ జాతకాలు చూపించి ముహూర్తాలు పెట్టమని అడిగారు.
పంతులు గారు వాళ్ళ పేర్లు జాతకాలు చూసి ఇద్దరి జాతకాలు చక్కగా కలిశాయమ్మా, జీవితమంతం కలిసి ఉంటారు అని చెప్పి పంచాంగం చూస్తూ ఏవో లెక్కలు వేసి మీరు ఎంగేజ్మెంట్ పెట్టుకోవాలి అనుకుంటే ఆ ఎంగేజ్మెంట్కి వారం రోజులు అంటే నెక్స్ట్ ఆదివారం మంచి ముహూర్తం ఉంది, ఆ రోజు మీకు ఓకేనా అని అడిగారు పంతులు గారు. యశోద గిరిధర్ వైభవ్ వనిత ఇద్దరి వైపు చూస్తే వాళ్ళు కూడా మాకు ఓకే, ఎటువంటి ప్రాబ్లం లేదు అని నవ్వటంతో అందరూ కలిసి అదే ముహూర్తాన్ని ఓకే అని చెప్పేశారు. కానీ సిరి మాత్రం అక్కడ ముహూర్తాలు పెడుతుంటే ఉంది అన్న మాటే కానీ తన మనసంతా కౌటిల్య దగ్గరే ఉంది. ఇక పెళ్ళికి అంటూ మరొకసారి వేళ్ల మీద ఏవో లెక్కలు వేస్తూ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇరవై రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అదే ఖాయం చేయమంటారా లేదంటే వేరే ఏదైనా ముహూర్తం చూడమంటారా అని అడిగారు. అందరూ కూడా ఒకరిని ఒకరు చూసుకొని ఇరవై రోజుల్లో పనులన్నీ అయిపోతాయి, ఇప్పుడు పనులు చేయటానికి పెద్ద టైం ఏమీ ఉండదు అనుకొని సంతృప్తిగా ఓకే అనటంతో పంతులు గారు అవే ముహూర్తాలు ఖాయం చేసి ఒక పేపర్ మీద రాసి వాళ్లకు ఇచ్చారు. ఆ పేపర్ని ముందు దేవుడి దగ్గరే పెట్టి పూజ చేసి ఆ తర్వాత అందరూ బయలుదేరుతున్నప్పుడే కౌటిల్య సిరికి ఫోన్ చేశాడు. కరెక్ట్గా అదే టైంకి కౌటిల్య సిరికి ఎలా ఫోన్ చేశాడు? ఆ ఫోన్ చూసిన సిరి ఇప్పుడు సార్ నాకెందుకు ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని హలో అని కూడా అనలేదు. అటువైపు నుండి కౌటిల్య, సిరి నీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆఫీస్కి వచ్చేసాయి, నీతో నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పేసి కనీసం సిరి మాట్లాడే మాట కూడా వినకుండా ఫోన్ కట్ చేసేశాడు. ఏమైంది సారు అంత అర్జెంటుగా ఆఫీస్కి రమ్మంటున్నారు, ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా, అత్తయ్య ఏదో అర్జెంట్ వర్క్ ఉంది అంటే నాతో ఏదైనా అవసరం పడిందా అని అనుకుంటూ అమ్మ నాన్న అత్తయ్య మామయ్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి కనీసం వాళ్ళు ఓకే అని చెప్పకముందే అక్కడ నుంచి స్పీడ్గా బయటకు వచ్చేసి బైక్ బుక్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయింది సిరి. ఏమైంది ఉన్నట్టుండి ఆఫీస్కి వెళ్ళాలి అంటుంది అని యశోద కంగారుగా అంటే, కౌటిల్య ఆఫీస్లో ఏదో వర్క్ ఉంది అని ఉదయం చెప్పాడు, సిరి కూడా తన పక్కన ఉంటే బాగుంటుంది అని. ఈ టైంలో సిరి ఆఫీస్కి వెళ్ళింది అని మీరేమీ కంగారు పడద్దు, వర్క్ గురించే వెళ్ళింది అని అన్నది వనిత. అవునా అని సైలెంట్ అయిపోయారు యశిద యశోద గిరిధర్ ఇద్దరు. సిరి ఆఫీస్కి వచ్చిన మరుక్షణం, సిరి ఇప్పటి వరకు నువ్వు కంప్లీట్ చేసిన వర్క్ ఫైల్స్ ఎక్కడ పెట్టావు అని సీరియస్గా అడిగాడు కౌటిల్య. అవన్నీ కూడా నా ర్యాక్లోనే ఉన్నాయి సార్ అని అని సిరి చెప్పింది. తను వెళ్ళి ర్యాక్ ఓపెన్ చేయాలి అంటే గుడి నుంచి ఇంటికి రావటంతో తన దగ్గర ఆ ర్యాక్ కీ లేదు. కానీ ఇప్పుడు ఎలా ఓపెన్ చేయాలి అని అనుకుంటున్నప్పుడే నిజంగా అందులోనే ఫైల్స్ అన్నీ ఉన్నాయా, డౌట్ లేదు కదా అని కౌటిల్య మరింత సీరియస్గా అడగటంతో ఒక్క క్షణం సిరి భయపడి అవును సార్ అని తల ఊపింది. కౌటిల్య దగ్గర అందరి ర్యాక్స్కి సంబంధించిన ఎక్స్ట్రా కీస్ అంటే డూప్లికేట్ కీస్ ఉండటంతో ఆ కీస్తో ఆ సిరి ర్యాక్ని ఓపెన్ చేశాడు. అందులో ఉన్న ఫైల్స్ అన్నీ తీసి ఓకే నువ్వు నన్ను ఫాలో అవ్వు అని చెప్పి మీటింగ్ హాల్లోనికి వెళ్ళిపోయాడు కౌటిల్య. సిరి కూడా అతన్ని ఫాలో అవుతూ మీటింగ్ హాల్ లోపలికి వచ్చింది. అక్కడ మీటింగ్ హాల్లో అందరూ కూడా ఫారినర్స్ కూర్చొని ఉన్నారు. తను ఎప్పుడూ కూడా వాళ్ళని చూడలేదు. కౌటిల్య ఎప్పుడు ఎక్కడ బయట మీటింగ్స్కి వెళ్ళినా లేదంటే కంపెనీలో ఆఫీస్లోనే ఏదైనా మీటింగ్ జరిగినా సరే ఖచ్చితంగా కౌటిల్య పక్కన సిరి ఉంటుంది. అతడి పిఏగా ప్రతి మీటింగ్కి తను వెళ్ళింది. కౌటిల్య వెళ్ళలేని మీటింగ్కి కూడా సిరినే వెళ్ళేది. స్టార్టింగ్లో కన్స్ట్రక్షన్ వర్క్ మాత్రమే అతడికి పిఏగా వర్క్ చేసిన ఆమె తర్వాత తర్వాత పర్మనెంట్గా అన్ని విషయాల్లో అతడికి పిఏగా మారిపోయింది. అలా అతడు ఎవరితో డీల్ చేస్తున్నాడు, ఏంటి, ఏ వర్క్ చేస్తున్నాడు, ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నాడు అనేది పూర్తిగా ఆమెకు తెలుసు. ఇప్పుడు అక్కడ మీటింగ్ హాల్లో కూర్చొని ఉన్న ఫారినర్స్ని చూస్తుంటే తనకి కొత్తగా కనిపిస్తుంది. ఎందుకో వాళ్ళందరినీ చూస్తుంటే తనకి నచ్చలేదు. అది ఎందుకు అనేది తనకే తెలియదు. ఫస్ట్ వాళ్ళని చూడగానే తన మనసులో నెగిటివ్ వైబ్రేషన్స్ రావటం వల్ల అవ్వచ్చు. అలాగా అని వచ్చిన ఫారినర్స్ అందరూ సిరిని తప్పుగా చూస్తున్నారా అంటే లేదు, చాలా పద్ధతిగానే కౌటిల్యని ఎలా అయితే చూస్తున్నారో సిరిని కూడా అలానే చూస్తున్నారు. కానీ సిరికి మాత్రం ఎందుకో ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ మాత్రం వాళ్ళని చూస్తుంటే పోవటం లేదు. అలా తను కౌటిల్య పక్కకు వచ్చి చూస్తూ నిలబడింది. కౌటిల్య అప్పటి వరకు తను ఎన్ని ప్రాజెక్టులు చేసింది, ఫారినర్స్ ఎన్ని చేశాం, ఎన్ని సక్సెస్ అయ్యాయి, వాళ్లకు సక్సెస్ రేటు ఎంత ఉంది అన్నీ కూడా వాళ్ళకు వివరించి చెప్తూ ఉన్నాడు. అదంతా కూడా సిరికి ఎందుకో నచ్చటం లేదు. బహుశా తనకి ఆ ఫారినర్స్ని చూస్తంతోనే తన మనసులో నెగిటివ్ వైబ్రేషన్స్ రావటం వల్ల కావచ్చు. అలా గంట పాటు సాగిన మీటింగ్ కంప్లీట్ అయిపోవటంతో ఫారినర్స్ పైకి లేచి, అంతా బాగుంది, మీ సక్సెస్ రేటు కూడా చాలా హైలోనే ఉంది, రేపు మేము ఏ విషయం అనేది ఫైనలైజ్ చేసి చెప్తాం. ఇది చిన్న చితకా ప్రాజెక్ట్ కాదు, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ప్రాజెక్ట్, అందుకే ఆలోచించుకొని చెప్దాం అని అంటున్నాం. మీకు దాదాపు ఈ ప్రాజెక్ట్ ఇస్తాము అని చెప్తున్నాం, మీరు కూడా ఆ నమ్మకం ఉంచండి అని చెప్పి అందరూ కూడా కౌటిల్యకి షేక్ హ్యాండ్ ఇచ్చి బయటకు వెళ్ళిపోయారు.
వాళ్ళు అక్కడ నుంచి బయటకు వెళ్ళిన మరుక్షణం సిరి, సార్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మనం చేయటం అవసరం అంటారా? నాకెందుకో నచ్చటం లేదు, ఈ ప్రాజెక్ట్ మనం వదిలేసుకుంటే బెస్ట్ ఏమో అని నిదానంగా అన్నది. అదేంటి సిరి అలా మాట్లాడుతున్నావు? ఇది చిన్న ప్రాజెక్ట్ అనుకుంటున్నావా? Five hundred crores project. ఈ ప్రాజెక్ట్ మనకి వచ్చిందంటే కంపెనీ చాలా హై లెవెల్లోనికి వెళ్తుంది. ఇప్పటి వరకు ఆ విక్రమార్కతో నెంబర్ వన్ పొజిషన్ కోసం పోటీ పడుతున్నాను. ఈ ఒక్క ప్రాజెక్ట్ సక్సెస్ అయితే ఖచ్చితంగా ఆ నెంబర్ వన్ ప్లేస్ మన కంపెనీదే అవుతుంది. ఇక మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు అని గొప్పగా చెప్పాడు. సక్సెస్ అయితే number one place okay sir, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి ఫెయిల్ అయితే అని సూటిగా అడిగింది సిరి. ఫెయిల్ అవ్వటం ఫెయిల్ ఎందుకు అవుతుంది అని కౌటిల్య కోపంగా అడిగాడు. ఆమె అలా మాట్లాడటం ఆ క్షణం కౌటిల్యకి నచ్చలేదు. తను సక్సెస్ గురించి ఆలోచిస్తుంటే అది మానేసి స్టార్టింగ్లోనే హంసపాద అన్నట్లుగా ఫెయిల్యూర్ గురించి ఆమె మాట్లాడటం. అది ఏమో సార్, నాకెందుకో వాళ్ళని చూస్తుంటే మనసులో నెగిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. ముందు జాగ్రత్తగా మాట చెప్తున్నాను, కానీ బిజినెస్లో మీ అంత ఆరితేరిన దాన్ని అయితే నేను కాదు. కానీ మరొక్కసారి ఈ ప్రాజెక్టు గురించి మీరు ఆలోచిస్తే బెస్ట్ ఏమో అని నా ఫీలింగ్. అంతే, నేను చెప్పాల్సింది చెప్పేశాను అని అన్నది సిరి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఏది చెయ్యాలో నాకు బాగా తెలుసు. నువ్వు నాకు ఈ వర్క్ గురించి సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ నువ్వు నా పిఏవి, నాకు సజెషన్స్ ఈ లెవెల్లో ఇవ్వాల్సిన అవసరం లేదు అని కోపంగా చెప్పాడు కౌటిల్య. కౌటిల్య అంత కోపంగా మాట్లాడటంతో సిరికి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక ఓకే సార్ మీ ఇష్టం అని తలదించుకుంది. కౌటిల్య ఫైల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకొని సిరి చేతిలో పెట్టి ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు, నీతో నా పని అయిపోయింది అని అన్నాడు. ఓకే సార్ అని ఆ ఫైల్స్ అన్నీ తీసుకొని ముందుకు వెళ్తూ, అసలు ఈ కౌటిల్య గారు నన్ను ఎందుకు రమ్మన్నాడు, ఎందుకు వెళ్ళిపోమ్మంటున్నారు, ఇక్కడ నాతో పని ఏమీ లేదే, ఈ కౌటిల్య గారు మరి నన్ను ఎందుకు పిలిచారు, నా ర్యాక్లో ఫైల్స్ ఉన్నాయి, అవి నాకు ఫోన్ చేస్తే చెప్తాను, తన దగ్గర డూప్లికేట్ కీ ఉంది, నా ర్యాక్లో నుంచి ఆ డూప్లికేట్ కీ ద్వారా ఓపెన్ చేసి ఫైల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు, మరి ఇప్పుడు సడన్గా నన్ను పిలిచి ఏం చెప్పాలి అనుకున్నాడు అని అనుకుంటూ డోర్ వరకు వెళ్ళిన ఆమె వెనక్కి తిరిగి సార్ అని పిలిచింది. కౌటిల్య స్టైల్గా స్పెట్స్ పెట్టుకుంటూ ఏంటి అని సీరియస్గా అడిగాడు. అక్కడ అంత సీరియస్గా మాట్లాడడం, అంతకు మించి ఎప్పుడూ లేని విధంగా కౌటిల్య అలా స్పెట్స్ పెట్టుకోవటంతో ఏం లేదులే సార్ అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది సిరి.
సిరి బయటకు వెళ్ళిపోయింది అన్న మాటే కానీ తన ప్లేస్లో కూర్చొని కౌటిల్య ఎప్పుడు బయటికి వస్తాడా, అతడితో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది. కానీ కౌటిల్య మాత్రం క్యాబిన్లోనే ఉన్నాడు. ఆ క్యాబిన్ దాటి అడుగు కూడా బయటకు పెట్టలేదు, అంటే బయటికి రాలేదు అని అర్థం. అలా మధ్యాహ్నం లంచ్ టైం దాటిపోయింది. సిరి లంచ్ కూడా చెయ్యకుండా అక్కడే కూర్చొని కౌటిల్య కోసం వెయిట్ చేసింది. ఎంత వెయిట్ చేసినా కౌటిల్య బయటికి రాకపోవటంతో మూడు గంటల టైంలో ఇక సిరికి కౌటిల్య బయటకు రాడు అని అర్థమై తనే డోర్ తోసుకుంటూ మరీ లోపలికి వెళ్ళిపోయి ఒరేయ్ కౌటిల్యగా అని గట్టిగా పిలిచింది. కాదు కాదు అరిచింది. సిస్టంలో తలదూర్చి వర్క్లో పూర్తిగా లీనమైపోయి ఉన్న కౌటిల్యకి తన రూమ్లో తనని ఒరేయ్ అని గట్టిగా సిరి పిలుస్తూ, కాదు కాదు గట్టిగా అరుస్తూ లోపలికి రావటంతో చిన్నగా తల ఎత్తి సిరి వైపు చూశాడు. ఆమె తనని ఎందుకు అలా కోపంగా పిలిచిందో అరిచిందో తనకు తెలుసు. కానీ తన కళ్ళకు ఉన్న స్పెట్స్ మాత్రం అతడు తీయలేదు. అతడు అంత స్లో మోషన్లో తనని చూడటంతో అది సిరికి అస్సలు నచ్చలేదు. చిర్రెత్తుకొచ్చినట్లుగా అతడి దగ్గరకు వచ్చి పీక పట్టుకొని పిసికేస్తూ, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? ఈరోజు మన ఇద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటున్నారు, కానీ నువ్వు మాత్రం అక్కడికి రాకుండా ఇక్కడ మీటింగ్ అంటూ టైం గడిపేస్తున్నావు. ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళు కూడా నాకు నచ్చలేదు. సరే, మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయన నాతో మాట్లాడతావు ఏమో అని నేను బయట వెయిట్ చేస్తుంటే నువ్వు మాత్రం బయటకు రాకుండా లోపల ఇదిగో ఈ డొక్కు పెట్టెలో టిక్కు టిక్కుమని కొట్టుకుంటూ ఉంటావా? నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను అని నీకు తెలుసు కదా, తెలిసే ఇదంతా కావాలి అని చేస్తున్నావు కదా అని ఆవేశంతో ఊగిపోయింది సిరి. ఏంటి డొక్కు పెట్ట టిక్కు టిక్కుమని నేను కొట్టుకుంటున్నానా అని ల్యాప్టాప్ వైపు అంతకు మించి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి సిరి వైపు చూశాడు. కానీ అతడు కళ్ళజోడు పెట్టుకొని ఉండటంతో అతడి కళ్ళల్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఏంటి అనేది ఆమెకు తెలియలేదు. ఎప్పుడూ లేనిది ఈ కళ్ళజోడు నీకు ఎందుకురా, కొత్తగా స్టైలా లేకపోతే ఇంకేదైనానా, అది కూడా నా ముందు అంటూ ఆ కళ్ళజోడు చేత్తో పీకేసి కింద పడేసి కాలితో టపా టపా కొట్టేసి, ఇప్పుడు ఇప్పుడు చెప్పరా, ఇప్పుడు చెప్పు, నువ్వు నాతో ఎందుకు మాట్లాడటం లేదు, ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, ఇలా చేస్తే నేను నిన్ను వదిలిపెడతాను అనుకుంటున్నావా, అస్సలు వదిలిపెట్టను, వదిలిపెట్టే ఛాన్సే లేదు అని అతడు పెదవుల మీద అంటి అంటనట్లుగా ముద్దు పెట్టి వదిలేసింది సిరి.
అలా first time for the first time ఒక ఆడపిల్ల తనని అలా ముద్దు పెట్టడం, అది కూడా తన పెదవుల మీద ముద్దు పెట్టడం. ఇంతకుముందు సిరి తన బుగ్గ మీద ముద్దు పెట్టింది, కానీ ఎప్పుడూ పెదవుల మీద పెట్టలేదు. ఆమె మాటలకి ఏం మాట్లాడాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి అనే టైం కూడా ఆమె ఇవ్వకుండా అలా ముద్దు పెట్టి వెళ్ళిపోవటంతో షాక్ కొట్టిన వాడిలా కళ్ళు పెద్దవిగా చేసి మరి ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు కౌటిల్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపటి భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం.